ప్రముఖ విశ్లేషకులు అంకం రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ బీజేపీ పొత్తుల గురించి చాలా రోజులు మనం వింటూనే ఉన్నాము. సో ఇప్పుడు బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకుంటే నష్టమే కానీ ప్రయోజనం ఏం లేదు అని చెప్పేసి సీనియర్ నేతలు అంటున్నారని చెప్పి, వాళ్ళు రెబల్స్గా మారే అవకాశం ఉంది అని చెప్పి చాలా వినిపిస్తుంది. దీని గురించి మీరేమంటారు?
అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది అంటే, ఎవరితో పొత్తు లేకపోయినా కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేసి 120 నుంచి 130 స్థానాల పైన ఆధిక్యత సంపాదించేసి తిరిగి chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకునే ఆలోచనలో ప్రజలు ఉండాలనేది చాలా స్పష్టం. మరి తెలుగుదేశం పార్టీ అధినేత కారాగార వాసం అప్పుడు మరి మద్దతు తెలపడానికి వచ్చేసి పొత్తులు ప్రకటించినటువంటి జనసేనని పొత్తు ఆయన స్వయంగా ప్రకటించాడు కాబట్టి వాళ్ళిద్దరు కలిసి ముందుకెళ్లాలని ఒక నిర్ణయానికి రావడం కూడా జరిగింది. అప్పుడు కూడా జనసేన అని ఏమన్నాడు అంటే, pawan kalyan గారు, మేము ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా తీసుకుని వస్తాను, వ్యతిరేక ఓట్లు ఎక్కడ చేరకుండా చేస్తాను, కాబట్టి కలిసి ప్రయాణం చేయొచ్చు అని చెప్పని ఆయన ప్రయత్నాలు ఆయన చేశారు. గత 6 నెలల్లో 2 సార్లు chandrababu నాయుడు గారిని కూడా భారతీయ జనతా పార్టీ పెద్దలు ఢిల్లీ పిలిపించుకొని మాట్లాడటం కూడా జరిగింది. కానీ ఒక రూపానికైతే రాని మాట మాత్రం వాస్తవం. వాళ్ళు ఎందుకు పిలిచారు అంటే chandrababu నాయుడు గారి మీద ప్రేమ లేదా తెలుగుదేశం పార్టీ మీద ప్రేమ అయితే కాదు. రాష్ట్రంలో పరిస్థితి వాళ్ళకు క్షుణ్ణంగా అర్థమైపోయింది. వాళ్ళకు ఉన్నటువంటి వేగుల సమాచారం ప్రకారం చాలా స్పష్టంగా ఈ రెండు పార్టీలు కలిపి అధికారంలో రాబోతున్నాయి. ఈ రెండు కలిపి రమారమి 160 స్థానాల దాకా గెలుస్తుందనే అభిప్రాయం వాళ్ళకు వచ్చిన తర్వాత మాత్రమే ఈరోజు వాళ్ళు chandrababu నాయుడు గారిని కూడా పిలిపించుకున్నారు. పిలిపించుకున్న తర్వాత సహజంగానే పొత్తులు అన్న తర్వాత త్యాగం చేయాలి. త్యాగం చేయాల్సింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు వాళ్ళకి ఏదన్నా 10%, 20%, ఒక 10 మంది శాసనసభ్యులు ఉంటే ఇంకో 10 అడగటానికి అవకాశం ఉంటుంది. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్నాము, వ్యవస్థలు మా చేతుల్లో ఉన్నాయి, వ్యవస్థలు వాళ్ళ అధిపాజ్ఞంలో ఉన్నాయి కాబట్టి ఎన్నికల్లో ఏ విధంగా చేయాలి, దేశవ్యాప్తంగా వాళ్ళు ఏ విధంగా కబళించకుండా వస్తుంది చూస్తూనే ఉన్నారు. ఇక్కడ కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీ బలహీనపడిద్ది, మనం బలపడదామని చెప్పని ఇప్పుడు దాకా చూశారు. కానీ రోజు రోజుకి వాళ్ళు బలహీనపడుతూ తెలుగుదేశం పార్టీ బాగా బలపడిన కారణంగా ఈరోజు తెలుగుదేశం పార్టీతోటి సైజు తోటి ముందుకెళ్ళి తిరిగి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం నుంచి శాసనసభలోను లోక్సభలోను వాళ్ళ పార్టీని ప్రాతినిధ్యం వహించాలని చెప్పని వాళ్ళు భావిస్తున్నమాట మాత్రం వాస్తవం. ఇక్కడ రెండు విషయాలు దృష్టిలో పెట్టుకుంటే తెలుగుదేశం పార్టీతోటి భారతీయ జనతా పార్టీ కలవటం అనేది భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడే మాట వాస్తవం. అలాగే తెలుగుదేశం పార్టీ ఎంతో కొంత నష్టపోయేది మాత్రం వాస్తవం. మరి నష్టపోతున్నా కూడా chandrababu నాయుడు గారు ఎందుకు కలుస్తున్నారు అని చెప్పి చాలామంది అర్థం కాని ప్రశ్న. మీరు అన్నట్టు కొంతమంది గతంలో ఉన్నటువంటి పాత కాపులందరూ కూడా మాట్లాడుతున్నారని భావిస్తుంటే, ఈరోజు నేను చెప్పినట్టు వ్యవస్థల విధ్వంసానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం అండదండలుగా ఉంది కాబట్టి గత 3 సంవత్సరాల నుంచి కూడా దొంగ ఓట్ల గురించి, ఎన్నికలు జరుగుతున్న తీరుతెన్నుల గురించి తెలుగుదేశం పార్టీ పోరాడుతున్న విధానాన్ని దృష్టిలో పెట్టుకొని నిమ్మక నీరెత్తినట్టు కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తూ ఉంది కాబట్టి, అలాగే రేపు జరుగుతున్నటువంటి ఎన్నికల క్షేత్రంలో తిరిగి 2019 నాటి సహాయ సహకారాలు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారికి అందించకూడదనే ఒకే ఒక్క విషయంలో తన ప్రయోజనాల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు, పార్టీ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని chandrababu నాయుడు గారు కొన్ని త్యాగాలు చేయడానికి సిద్ధపడ్డాడు. కొన్ని స్థానాలు పోగొట్టుకోవడానికి కూడా సిద్ధపడ్డారు అనేది మాత్రం సుస్పష్టం. అయినా సరే ఇంకా భారతీయ జనతా పార్టీ కొంచెం దూబూచులు ఆడుతుంది కాబట్టి పార్టీ శ్రేణుల్లోనూ ప్రజల్లోనూ ఒక అసహనం ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితికి, ఈ పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత విచ్చలవిడిగా ఈ యొక్క పరిపాలన చేయటానికి, ఈ ఈ ఈ విధమైనటువంటి ఆటవికంగా ప్రజలను ఇబ్బంది పెట్టడానికి నిస్సందేహంగా కూడా భారతీయ జనతా పార్టీ కారణం అనే విషయం మాత్రం ప్రజలు కూడా, పార్టీ శ్రేణులు కూడా వాళ్ళ మనసులో ఉన్నమాట మాత్రం వాస్తవం, అది కాదనలేని సత్యం. మరి దీనివల్ల తెలుగుదేశం పార్టీకి ఉపయోగమా నష్టమా అంటే రాష్ట్ర ప్రయోజనాలు మాత్రమే దృష్టిలో పెట్టుకొని రేపు తిరిగి అధికారంలో రాబోతుంది, కేంద్రంలో అధికారంలో రాబోతుంది కాబట్టి మనం వాళ్ళతో కలిసి ఉంటే రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు గతంలో కలిసి ఉన్నప్పుడే 2014 నుంచి 2019 వరకు కలిసి ఉన్నప్పుడు కొన్ని ప్రయోజనాలకి అవకాశం కల్పించారు, మిగిలిన నాటికి మోకాలు అడ్డేశారు కాబట్టి న్యాయం చేస్తారా అని చెప్పి కొంతమంది భావిస్తున్న మాట కూడా వాస్తవమే. అంటే ఆ రోజు మనకు న్యాయం చేయని వాళ్ళు ఈరోజు మనకు న్యాయం చేస్తారని చెప్పి భావిస్తున్న మాట కూడా వాస్తవమే. కానీ ఆ రోజు పరిస్థితులు వేరు, ఈ రోజుల పరిస్థితులు వేరు. వ్యవస్థలు వాళ్ళ చేతిలో పెట్టుకుని వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు chandrababu నాయుడు గారిని తీసుకుని 53 రోజులు కారాగారంలో పెట్టినప్పుడు మరి కేంద్రం ఎలా వ్యవహరించిందో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత తన ప్రజల్ని ఎన్నికల్లో రేపు జరగబోయే ఈ రాక్షస ప్రభుత్వానికి వాళ్ళు చేతిలో ఉన్నటువంటి వ్యవస్థలను చేతిలో పెట్టుకొని కార్యకర్తలు బలి కాకూడదు, తన రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు కాకూడదు అనే ఒకే ఒక్క ఉద్దేశంతో మాత్రమే chandrababu నాయుడు గారు వాళ్ళతో కలిసి ముందుకెళ్తున్నారని అయితే నేనైతే భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు ప్రస్తుతం అంటే కేసుల నుంచి తప్పించుకోవడానికే బీజేపీతో పొత్తులకు వెంపర్లాడుతున్నారు chandrababu నాయుడు అని చెప్పేసి కొంతమంది వాదన.
ఎంపర్లాడుతున్నారంటే chandrababu నాయుడు గారు వెళ్ళి ఢిల్లీలో 2-3 రోజులు కూర్చొని వాళ్ళ యొక్క వాళ్ళని కలవటం కోసం మేము కలుస్తానండి అని చెప్పని ఎదురు చూస్తుంటే 3-4 రోజులకి వాళ్ళైతే అవకాశం కాదు కదా. వాళ్ళు పిలిపించుకొని దిగిన అరగంటలోనే ఆయనతో కలిసి మాట్లాడుతున్నారంటే chandrababu నాయుడు గారిని వాళ్ళు పిలిపించుకున్నారా, chandrababu నాయుడు గారు వెళ్ళారని అర్థం చేసుకోవాలి కదా ఇక్కడ. ఇవన్నీ దుష్ప్రచారం, కావాలని చేస్తున్నటువంటి దుష్ప్రచారమే తప్ప chandrababu నాయుడు గారు ఇంతకంటే జరిగేది ఏముంది? 53 రోజులు నిర్బంధంలో పెట్టారు, అంతకంటే కొత్తగా జరిగేది ఏముంది? పోనీ న్యాయస్థానాలు ఇప్పటివరకు ఏమైనా చిన్న ఆధారం చూపించగలిగారా? కాబట్టి అదే నేను చెప్పేది, వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉండి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో అర్థమైపోయింది. కాబట్టి మనం వాళ్ళ అవతల వ్యక్తికి కలవకూడదు. అవతల వ్యక్తికి బలం ఏ కాటికి ఏమాత్రం చిన్న అవకాశాన్ని కూడా అవతల వ్యక్తికి ఇవ్వకూడదు. రేపొద్దున కార్యకర్తలు బలి కాకూడదు. ఎన్నికల్లో జరుగుతున్న పరిణామాలు చూస్తూనే ఉన్నాం. తిరుపతి ఎన్నికల్లో జరిగినటువంటి విచ్చలవిడికి దొంగ ఓట్లు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు 25 లక్షల పైచిలుకు దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పి భావిస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ జరుగుతున్న ఈ తరుణంలో వాళ్ళని దూరం చేసుకున్నందువల్ల, అవతల వ్యక్తికి సహకరించినందువల్ల ప్రాణహాని లేకుండా, నష్టం లేకుండా రాష్ట్రానికి రేపు పొద్దున వాళ్ళు ఒకవేళ గెలుస్తారు, అందులో వాళ్ళు లేకపోతే ఇంకెక్కువ స్థానాలు వస్తాయి తెలుగుదేశం పార్టీకి. అలాగే నేను చెప్పినట్టు 160 స్థానాల దాకా ఈ కూటమికి వస్తాయి. కానీ ఆ తర్వాత పరిపాలన సజావుగా సాగనిస్తారా? ఈరోజు తిరిగి మళ్ళీ ప్రజలు ప్రశాంతంగానూ తిరిగి ఉద్యోగ కల్పన రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, ఇప్పుడున్నటువంటి సంక్షేమ పథకాలు కొనసాగించాలన్నా కూడా నిస్సందేహంగా వాళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే, ఇంతకుముందు లేని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు చేయలేని పని వీళ్ళు ఏం చేశారంటే, ఈ 10 సంవత్సరాల్లో ఏ రాష్ట్రం అయినా సరే కేంద్రం మీద ఆధారపడాలనే దుస్థితి తీసుకుని వచ్చారు. కాబట్టి అవి మాత్రం దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి తిరిగి మళ్ళీ అధికారంలోకి వస్తే, గాడిన పెడితే, అమరావతి పూర్తి చేసి, రాజధాని నిర్మాణం పూర్తి చేసి, నవనగరాల రూపకల్పనలో కనుక ముందుకు తీసుకెళ్ళి పోలవరం పూర్తి చేస్తే నిస్సందేహంగా ఈ రాష్ట్రానికి వేరే అవసరాలు ఏమీ ఉండవు. ఆ వచ్చే ఆదాయంతో రాష్ట్రం నడిచిపోయింది. దాని గురించి మాత్రమే chandrababu నాయుడు గారు తలకాయ ఉంచుకొని ఈరోజు ఒక అడుగు వెనక్కి తగ్గి పార్టీ నష్టపోతున్నా, కార్యకర్తలకి కొంచెం ఇబ్బంది అయినా కూడా తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళతో కలిసి వెళ్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
అంటే బీజేపీతో కలిస్తే సీనియర్ నేతలు టీడీపీలో వాళ్ళు రెబల్స్గా మారే అవకాశం ఉంది అంటున్నారు, నిజమంటారా?
ఎలాంటి అవకాశం లేదు, అందుట్లో సందేహం ఏం లేదు.
అంటే అసంతృప్తితో ఉన్నారు అని చెప్పేసి.
అసంతృప్తితో ఉన్నవారు ఎవరు మాట్లాడారు? ఒకళ్ళిద్దరు కూడా మాట్లాడలేదు. ఇవన్నీ ప్రచారం, గ్లోబల్ ప్రచారమే, దాన్ని అసలు మనం నమ్మాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళందరికీ సర్ది చెప్తారు. త్యాగం చేద్దామని చెప్పి పెద్దలే మాట్లాడారు. కాబట్టి కలిసి ప్రయాణం ఎట్లా చేయాలో ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో ఎలా జరిగిందో చూస్తున్నారు, ఉప ఎన్నికలు ఎలా జరిగినాయో వాళ్ళు కూడా చూస్తున్నారు. కాబట్టి కొంతమంది పెద్దలు మనోగతం ఏదైనా ఒకటి రెండు ఉన్నా కూడా వాళ్ళని సర్ది చెప్పుకుని chandrababu నాయుడు గారు ముందుకెళ్తారు. అంతిమంగా ఏందంటే chandrababu నాయుడు గారి మాటే వేదం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఒకవేళ వాళ్ళు ఏదైనా అసంతృప్తి ఉంటే రెబలు మాట్లాడినా కూడా వాళ్ళ గురించి పట్టిస్తున్న పరిస్థితుల్లో ప్రజలు ఉంటారో అయితే నేను భావించట్లేదు. అంతిమంగా రాష్ట్రం ఏంటి, రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, ప్రజల భవిష్యత్తు ఏంటి, ఈరోజు స్వతంత్రం ఉందా లేదా, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే కదా chandrababu నాయుడు గారు ముందుకెళ్ళేది. కాబట్టి ప్రజలు, రాష్ట్రం ఈ రెండు దృష్టిలో పెట్టుకుని chandrababu నాయుడు గారు ముందుకెళ్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.